గుంటూరు సిటీలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. ఇటు నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చే వాహనాలన్నింటినీ బ్రాడీపేట రెండో లైన్ మీదుగా పంపిస్తున్నారు. ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారు ఇక్కడ అధికారులు. ఎందుకంటే ఈ శంకర్ విలాస్ పనులు ప్రారంభించారు కాబట్టి ఇక్కడ ప్రత్యేకంగా పిల్లర్స్ కోసం, నిర్మాణం కోసం ఇక్కడ అడ్డాలు పెట్టేశారు. ఇటు నుంచి గవర్నమెంట్ హాస్పిటల్ నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా బ్రాడీపేట రెండో లైన్ నుంచి వెళ్ళాలని అధికారులు తెలియజేస్తున్నారు. అదేవిధంగా అటు నుంచి లాడ్జి సెంటర్ నుంచి వచ్చే వాహనాలన్నీ ఐదో లైన్ నుంచి వెళ్ళిపోవచ్చు అని చెప్తున్నారు. ఏదైనా సరే ద్విచక్ర వాహనాలు, చిన్న చిన్న ఆటోలు మాత్రమే ఇటువైపు పంపిస్తున్నారు. త్వరలో పెద్ద వాహనాలు ఏమీ రావని, ఈ వాహనాలు కూడా బంద్ చేస్తారని చెప్తున్నారు. బస్సులను కూడా పూర్తిగా ఇటువైపుగా బంద్ చేశారు. కేవలం ద్విచక్ర వాహనాలు, ఆటోలు మాత్రమే ఈ శంకర్ విలాస్ ఫ్లైఓవర్ మీద అటు ఇటు రాకపోకలు సాగిస్తున్నాయి. చూడండి, ఏదైనా పనులు వేగవంతం చేశారని చెప్పాలి. ప్రయాణికులు ఇబ్బంది పడకుండా అటువైపుగా వెళ్ళాలని చెప్తున్నారు. మూడు వంతుల మీదుగా వెళ్ళాలని లాడ్జ్ సెంటరు, అంబేద్కర్ సెంటర్ నుంచి వెళ్ళే వాళ్ళందరూ కూడా అరండల్పేట నుంచి మూడు వంతుల పైగా అంటే డొంక రోడ్డునే వెళ్ళిపోవాలని సూచిస్తున్నారు. లక్ష్మీపురం నుంచి వచ్చే వాహనాలన్నీ కూడా ఈ డొంక రోడ్డునే వెళ్ళిపోవాలని చెప్తున్నారు. ఇటువైపు గవర్నమెంట్ ఆసుపత్రి ప్రక్కగా, మెడికల్ కాలేజీ ప్రక్కగా వెళ్ళొచ్చని చెప్తున్నారు. ఏదైనా సరే అధికారులు ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేస్తున్నారని చెప్పాలి. పెరుగుతున్న ట్రాఫిక్ని నియంత్రించేందుకు అనేక చర్యలు తీసుకుంటున్నారు. చాలా వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. చూడండి, ఇటుగా అరండల్పేట వైపుగా వెళ్ళిపోవచ్చు. శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి మనం చూస్తున్నాం. పైనుంచి వెళ్తాయి, కింద నుంచి మనం రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళిపోవచ్చు. అరండల్పేట టెర్మినల్ 2కి ఈ కింద నుంచి వెళ్తే మనం రైల్వే స్టేషన్ వైపు వెళ్ళిపోవచ్చు. బ్రాడీపేట, అరండల్పేట నుంచి డైరెక్ట్గా శంకర్ విలాస్ ఫ్లైఓవర్ అనమాట. పైన కింద నుంచి మనం అరండల్పేట ఒకటో లైన్ నుంచి డైరెక్ట్గా వెళ్తే మనం రైల్వే స్టేషన్ గుంటూరు టెర్మినల్ 2కి వెళ్ళిపోవచ్చు. కొత్తగా నిర్మాణం చేపట్టిన టెర్మినల్ 2 వైపుకి వెళ్ళిపోవచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు నగరపాలక సంస్థలో కార్పొరేషన్ పరిధిలో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ బ్రిడ్జి నిర్మాణ పనులు మనం చూస్తున్నాం. త్వరలో ఈ బ్రిడ్జిని కూడా పగలగొట్టేస్తారు. ఈ స్థానంలో కొత్తగా బ్రిడ్జి నిర్మాణం చేపట్టనున్నారు. ఇందుకోసం గుంటూరు ఎంపీ, కేంద్ర మంత్రి డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రత్యేక చొరవతో శంకర్ విలాస్ పనులు ప్రారంభించారని చెప్పాలి. ఏదైనా సరే దాదాపుగా ఈ నిర్మాణం 2 సంవత్సరాలు ఉంటుందని అధికారులు చెప్తున్నారు. ఈ దిశగా వాహనదారులు, బాటసారులు వీరందరూ కూడా ట్రాఫిక్ని క్రమబద్ధీకరణ చేసే దిశగా మార్గాన్ని మళ్లిస్తున్నారు.
అటువైపుగా అంటే లక్ష్మీపురం నుంచి వచ్చే వాహనాలన్నీ డొంకరోడ్డు మీదుగా వెళ్ళాలని చెప్తున్నారు. చూడండి, ఇక్కడ అరండల్పేట మొదటి లైన్ ఇది. శంకర్ విలాస్ బ్రిడ్జి దాటిన తర్వాత ఎడం చేయి తీసుకుంటే మనం అరండల్పేట మొదటి లైన్కి వచ్చేసాం. ఇక్కడ పాత పుస్తకాల అమ్మే సెంటర్ ఉంది. ఈ సెంటర్లో చాలా కాలం పాత పుస్తకాల నుంచి అంటే అన్ని క్లాసుల వారికి పాత పుస్తకాలు, కొత్త పుస్తకాలు, పుస్తకాల సెంటర్ అన్నమాట ఇది. అరండల్పేట ఒకటో లైన్ అంటే, అరండల్పేట ఒకటో లైన్ అంటే పుస్తక ప్రియులకి అభిమానంగా చూసుకొని పుస్తకాల సెంటర్గా చెబుతూ ఉంటారు. ఈ సెంటర్ దాటిన తర్వాత మనం రైల్వే స్టేషన్కి వెళ్ళిపోవచ్చు డైరెక్ట్గా. ఇక్కడ రెస్ట్ రూమ్లు ఉన్నాయి, లాడ్జింగ్లు ఉన్నాయి, పెద్ద హోటల్స్ ఉన్నాయి. Terminal 2 Guntur railway station terminal 2కి వస్తున్నాం అనమాట. శంకర్ విలాస్ బ్రిడ్జి నుంచి డైరెక్ట్గా ఇటు వస్తే అరండల్పేట ఒకటో లైన్ నుంచి వస్తే ఇవన్నీ చూడొచ్చు. పాత పుస్తకాల జంక్షన్ అనమాట ఇది. చాలా షాపులు పాత పుస్తకాలు, కొత్త పుస్తకాలు పుస్తక ప్రియులకి అందుబాటులో ఉండే రోడ్డు అనమాట ఇది. పెద్ద పెద్ద స్టార్ హోటల్స్ కూడా ఇక్కడే ఉన్నాయి, లాడ్జీలు ఉన్నాయి, రెస్ట్ హౌస్లు ఉన్నాయి. శంకర్ విలాస్ బ్రిడ్జి నుంచి అరండల్పేట ఒకటో లైన్ వైపుగా మనం వస్తున్నాం. ఇటు నుంచి వస్తే కొత్తగా నిర్మించిన గుంటూరు టెర్మినల్ 2 రైల్వే స్టేషన్కి రావచ్చు అన్నమాట. డివిఆర్ గ్రాండ్ హోటలు, ఈ విధంగా పెద్ద పెద్ద హోటల్స్ ఈ సమీపంలో మనం చూడొచ్చు అనమాట. టీ సెంటర్లు, బంకులు, అన్నీ రెస్ట్ హౌస్లు, లాడ్జీలు ఇవన్నీ కూడా రైల్వే స్టేషన్ సమీపంలో మనకు చూడవచ్చు అనమాట. శంకర్ విలాస్ బ్రిడ్జి దాటంగానే అరండల్పేట మొదటి లైన్ వస్తున్నాం అనమాట. ఈ పుస్తకాల సెంటర్ దాటిన తర్వాత రైల్వే స్టేషన్ వస్తుంది. కొత్తగా నిర్మించిన రైల్వే స్టేషన్ అన్నమాట ఇది. టెర్మినల్ 2. ఈ రైల్వే స్టేషను టెర్మినల్ 2 అని చెప్పొచ్చు. అరండల్పేట, బ్రాడీపేట, లక్ష్మీపురం ఇటువైపుగా వచ్చేవారికి ఈ టెర్మినల్ 2 ఎంతో అందుబాటులో ఉందని చెప్పొచ్చు అనమాట. ఇటు నుంచి డైరెక్ట్గా మనం రైల్వే స్టేషన్ వైపుగా వెళ్ళిపోవచ్చు. ఇటు నుంచి చివరికి వెళ్ళినట్లయితే మనం మూడు వంతుల సెంటర్కి కూడా వెళ్ళొచ్చు. ప్రస్తుతం మనం Guntur Arundelpet railway station terminal 2 చూస్తున్నాం చూడండి. ఇది ముఖద్వారం. ఇక్కడ అన్ని ప్రాంతాలకి ఇక్కడ నుంచి ఆటో సదుపాయం ఉంది. రైల్వే స్టేషన్ నుంచి గుంటూరు అన్ని ప్రాంతాలకి ఆటో ద్వారా మనం రాకపోకలు సాగించవచ్చు అనమాట. నిత్యం ఆటోలు అందుబాటులో లభిస్తూ ఉంటాయి. సిటీ సర్వీస్ ఉన్నప్పటికీ ఇటువైపుగా రైల్వే స్టేషన్ నుంచి వెళ్ళాలంటే సిటీ సర్వీస్ లేదు కాబట్టి ఆటో ద్వారా మనం ఏ ప్రాంతానికి వెళ్ళాలో ఆ ప్రాంతానికి ఈ ఆటోల ద్వారా మనం వెళ్ళొచ్చు.
శంకర్ విలాస్ సమీపంలో టెర్మినల్ 2 రైల్వే స్టేషన్ చూస్తున్నాం. ప్రవేశ ద్వారం నుంచి లోనకు వస్తే చాలా నీట్గా స్వచ్ఛ భారత్ పాటిస్తున్నారు. రైల్వే స్టేషన్లో చాలా నీట్గా ఉంటుంది రైల్వే స్టేషన్. ఆధునీకరణ చేశారు. గతం కంటే మిన్నగా రైల్వే స్టేషన్ అభివృద్ధి చేశారు చూడండి. దాదాపుగా 8 ప్లాట్ఫారాలు మనకు కనిపిస్తూ ఉంటాయి లోపల. బయట తెలుగు ప్రాంతీయ భాషలో తెలుగు సంస్కృతి జానపద రీతుల గురించి చెప్పే చిత్రాలని ఈ విధంగా ప్రత్యేక గార్డెనింగ్ ఏర్పాటు చేయటం, స్వచ్ఛ భారత్ పాటించడం, ఇవన్నీ కూడా గుంటూరు టెర్మినల్ 2 రైల్వే స్టేషన్లో మనం చూడొచ్చు. పెద్దదైన టెర్మినల్ అన్నమాట ఇది. గుంటూరు డివిజన్ పరిధిలో గుంటూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. నిత్యం అనౌన్స్మెంటు ఇలాంటి సదుపాయాలు ఉన్నాయి. వైఫై సదుపాయం ఉంది, మినరల్ వాటర్ సదుపాయాలు ఉన్నాయి, రెస్ట్ హౌస్లు ఉన్నాయి లోపల. అదేవిధంగా రైలు కోచ్ సెంటర్ కూడా ఉంది. టిఫిన్ సెంటర్ కోసం లోపలే ఒక రైలు కోచ్ సెంటర్ లాగా ఉంటుంది, కానీ అది టిఫిన్ సెంటర్ అనమాట. టీ సెంటర్, టిఫిన్ సెంటర్ మనం చూడొచ్చు. ప్రస్తుతం తెలుగువారి జానపద కళా రీతుల ద్వారా ఈ విధంగా చిత్రాల ద్వారా తెలుగు సంస్కృతిని ప్రతిబింబించే విధంగా కొన్ని బొమ్మలను ఏర్పాటు చేశారు. తెలుగు లలిత కళలు ఉద్దేశంతో ఈ విధంగా ప్రత్యేకంగా ఆకర్షణగా మనకి టెర్మినల్ లోనికి వచ్చేటప్పుడు ఈ విధంగా కనిపిస్తుంది చూడండి. పచ్చని ప్రకృతి నడుమ లలిత కళలు మనం చూడవచ్చు అన్నమాట. తెలుగు జానపద రీతుల్ని ఒకసారి మనం గుర్తుకు తెచ్చుకోవచ్చు. ఈ వెనుకనే రైలు కోచ్ రెస్టారెంట్ అని ప్రత్యేకంగా ఏర్పాటు చేశారు. 24 గంటలు కోచ్ రెస్టారెంట్ మనకు కనిపిస్తుంది. అంటే మనం రైలులో ఉండి టిఫిన్ చేస్తున్నామా అనే అనుభూతి చెందే విధంగా రైలు కోచ్ రెస్టారెంట్ ఏర్పాటు చేశారు. అది ఈ కోచ్ విశేషం అన్నమాట. రైల్వే శాఖ వారే రైలు కోచ్ రెస్టారెంట్ నడుపుతున్నారు. లోపలే మనం చూడవచ్చు. ఈ బొమ్మల వెనుక భాగంలో రైలు కోచ్ రెస్టారెంట్ మనం చూడొచ్చు అనమాట. నిత్యము అందుబాటులో ఉంటుంది. టీ సెంటర్ ఉంటుంది, టిఫిన్ సెంటర్ ఉంటుంది. రైలు కోచ్ రెస్టారెంట్ పెద్దదైన రైల్వే స్టేషన్ పరిధిలో ఈ టిఫిన్ సెంటర్ మనం చూడొచ్చు అనమాట. నిత్యం అందుబాటులో ఉంటుంది ప్రయాణికులకి. శుచిగా శుభ్రంగా ఇక్కడ టిఫిన్ లభిస్తుంది అనమాట. రైలు కోచ్ రెస్టారెంట్ గుంటూరు టెర్మినల్ 2లో మనం చూస్తున్నాం చూడండి. ఆధునీకరణ దిశగా, అభివృద్ధి దిశగా గుంటూరు రైల్వే స్టేషన్ని ఈ విధంగా మనం చూడొచ్చు అనమాట. గతం కంటే మిన్నగా ఈ రైల్వే స్టేషన్ని అభివృద్ధి చేశారనే చెప్పాలి. టెర్మినల్ 2లో ఈ విధంగా మనం చూస్తున్నాం అనమాట. రైలు కోచ్ రెస్టారెంట్లో టిఫిన్ సెంటర్ మనం చూస్తున్నాం. ఇటుగా వెళ్తే రైలు కోచ్ రెస్టారెంట్ చూడొచ్చు అనమాట. ఈ బొమ్మలు దాటి ఇటుగా వెళ్తే మనకు కావాల్సిన టిఫిన్ మనం చేయొచ్చు. శుచిగా శుభ్రంగా ఈ రైలు కోచ్ రెస్టారెంట్లో ఉంటుందన్నమాట. ఏదైనా అభివృద్ధి చెందుతున్న గుంటూరు రైల్వే జంక్షన్లో రైలు కోచ్ రెస్టారెంట్ మనం చూస్తున్నాం. లోపల ప్రత్యేకంగా టిఫిన్ సెంటర్ మనం చూడొచ్చు అనమాట. అభివృద్ధి చెందుతున్న గుంటూరు రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం.
గతం కంటే మిన్నగా ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేశారు. గుంటూరు రైల్వే స్టేషన్లో మనం చూస్తున్నాం పెద్దదైన టెర్మినల్ 2 అరండల్పేట, బ్రాడీపేట వైపు ఈ రైల్వే స్టేషన్ మనం చూస్తున్నాం. ఆధునీకరించారు. తెలుగు సంస్కృతి ఉట్టిపడే విధంగా చిత్రాల ద్వారా ప్రయాణికులకి స్వాగతం పలుకుతుంది. స్వచ్ఛ భారత్, స్వచ్ఛ స్టేషన్ అవలంబిస్తున్నారు. ఈ ప్రాంతంలో చాలా అభివృద్ధి చేశారు. Guntur railway junction, Guntur division, Guntur.